Hi, welcome welcome to Sandhya Corporation. ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ చూస్తున్నాం హాఫ్ sarees. ఇప్పుడు ట్రెండ్ ట్రెండ్ నడుస్తున్నాయి. సీక్వెన్స్ వర్క్ వచ్చింది, బుటీస్ వచ్చినాయి, కింద కట్ వర్క్ కట్ వర్క్ వచ్చింది, చున్నీ కట్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వచ్చింది. దీనిలో కలర్స్ చూసాము. కలర్స్ డిఫరెంట్ కలర్స్ అండి. ఆఫ్ వైట్, ఇవన్నీ డిఫరెంట్ కలర్స్. ఇవన్నీ pink colour, blue colour. Next variety చూస్తున్నామండి. నెక్స్ట్ వెరైటీస్లో ఇది కూడా పింక్ కలర్ చూస్తున్నాము. దీంట్లో కూడా మొత్తం బూటీస్ వస్తాయి. కింద మొత్తం cut work body cut work వస్తుంది. సీ మొత్తము ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మొత్తం కట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది చున్నీ, చున్నీ కూడా బాగుంది. చున్నీ డిఫరెంట్ చున్నీస్ ఉన్నాయి, చున్నీ డిఫరెంట్ ఉంది. దీనిలో కూడా కలర్స్ ఆఫ్ వైట్, గ్రీన్, ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చితే ట్రోల్ అయిన నంబర్కి కాల్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి Madina high court gate number five opposite third left Sandhya Corporation ఉంటుంది. ఆన్లైన్ పర్చేస్ కూడా ఉంటుంది. Thank you.